Praise the lord. December ఐదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు క్రిస్మస్ వాక్య వాగ్దానం లూకా సువార్త ఒకటవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. దయాప్రాప్తులారా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని సన్నిధిలో ఆయన యందు భయభక్తులు కలిగి నడుచుకుంటే దయచూపాడు, అడిగిన వాటికంటే అత్యధికంగా నింపువాడు. మెస్సయ్య భూలోకమునకు మనుషు కుమారుడిగా ప్రవక్తల ప్రవచనం ద్వారా తెలుసుకున్న దేవుని యందు భయభక్తులు గల స్త్రీలు లోకరక్షకుడు తమ గర్భమునే పుట్టాలని నిష్ఠగా ప్రార్థించే వారిని యాజకుల ద్వారా, బోధకుల ద్వారా తెలుసుకునే ఉంటాం. మరియు తల్లి తన గర్భమున లోకరక్షకుడు జన్మించాలని ఎంతో భక్తి కలిగే ప్రార్థించడం చూసిన తండ్రి అయిన దేవుడు తన దూత గబ్రియేల్ ద్వారా సువార్తమానం పంపి తెలియజేసి మరియమ్మను పునీతురాలునిగా చేసి దయచూపారు. కావున మనం కూడా దేవునిపైనే ఆధారపడి ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే గొప్ప బహుమతులతో నింపి కటాక్షించి కరుణించి ఉన్నత స్థలంపై నిలుపువాడే ఉన్నాడు. అంతేకాక ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఎదురు చూస్తూ నిరీక్షిస్తారో వారి గర్భములను పరిశుద్ధాత్మ శక్తి ద్వారా స్వస్థపరిచి గర్భమందు కూడా గొప్ప ప్రవక్తలను, యాజకులను, బోధకులను, ప్రార్థనా పరులను, అధికారులను, అధిపతులను, ఉన్నత స్థితిలో ఉండే పిల్లలను కనగల ధన్యురాలిగా చేయునుగాక. ఆమెన్. ఇట్టి వాగ్దానము విన్న ప్రతి ఒక్క స్త్రీలపై తన మహిమలను చూపి తన ఆశీర్వాదములు దయచేసి దయాప్రాప్తురాలుగా నిలుపునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.